మేరే సాత్ పవన్ కళ్యాణ్ హై చెప్పిన మహోన్నతమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారు గుండెల్లో పెట్టుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన మాకు ఇచ్చిన బాధ్యతల్ని మాత్రం మేము ప్రజల కోసం మేము ఒక బాధ్యతగా తీసుకుంటాం. తెలుగుదేశం పార్టీతో కూటమిలో భాగంగా కలిసి పనిచేస్తాం. అదేవిధంగా బీజేపీ పార్టీతో కూటమిలో భాగంగా పనిచేస్తాం. దీంట్లో కొంతమంది రూమర్లు అయితే క్రియేట్ చేస్తున్నారు. వైసీపీలో కూటమి అభ్యర్థుల్ని, కూటమి కార్యకర్తల్ని కూడా ఇబ్బంది పెట్టిన వ్యక్తుల్ని కూడా పార్టీలో చేర్చుకుంటున్నారు అనేసి ఇది అవాస్తవం. మాకు పై స్థాయిలో హైకమాండ్లో ఏదైతే ఆదేశాలు వస్తాయో అదే చేస్తాం మేము. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం ఒక వాలంటీర్లుగా పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎప్పుడో కొంతమంది గాజు గ్లాసు మాకు వస్తే గాజు గ్లాసు వచ్చింది, గాజు గ్లాసు బద్దలైపోయింది, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పిన వ్యక్తులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గేట్లు బాటలు దాటి లోపలికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏదైనా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. మంచి అనేది ఎప్పటికైనా గెలుపు. ధర్మం రక్షిత రక్షిత, ధర్మం మాత్రమే గెలుస్తుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరు జనసేన పార్టీకి సంబంధించి పెద్దోళ్ళు కూడా ఉన్నారు చాలా మంది. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో గట్టిగా పోరాడతారు. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక మహోన్నతమైన స్థాయిలో వచ్చేలా ఆయన కృషి చేస్తారు. ఆయనకి ఇచ్చిన శాఖలకు మాకు కొన్ని ఆయనకి చేరవేసే విధంగా ఈరోజు మంగళంపేటలో ఒక పది మందికి పింఛన్లు రాలేదు అర్హులు. ఇది ఈ స్థాయిలోనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక సచివాలయంలో మాట్లాడతారో, ఎంఆర్ఓతో మాట్లాడతారో, దానికి ఈ మండల ప్రెసిడెంట్లతో మాట్లాడతారు, ఈ స్థాయిలోనే ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు మాకు స్వేచ్ఛ ఇచ్చారు. మీరు ఎటువంటి ఈ పులిచెర్ల మండలంలో మీ మండల నాయకులకు కూడా మేము చెప్తాము, ఎటువంటి సమస్య అయినా కూడా మాకు మాకు అది ఇస్తే మేము అధిష్టానానికి తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాము. పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ సమస్యల్ని పరిష్కరించేలాగా మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తాం, చేస్తాం. ఇంకొకటి, జీతాలు కూడా వస్తాయి. ఇంతకుముందు రాలేదమ్మా, ఇప్పుడు వస్తాయి. ఇంతకుముందు రాలేదు, ఇప్పుడు వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు మనకిచ్చే కొన్ని కీలకమైన ఇక్కడ ఉన్న చంద్రాకి చెప్తాను, మనోహర్కి చెప్తాను, అశ్రఫ్ ఉన్నాడు, దీపు ఉన్నాడు. నాకు చాలా మంది రెండు వేల పదిహేడు దీని నుంచి కూడా పద్నాలుగు పదహైదు నుంచి కూడా టచ్లో ఉన్నారు. మనని ఒక పార్టీని ఒక స్థాయిలో తీసుకెళ్లేలాగా ప్రయత్నిస్తున్నారు. ప్రజారాజ్యం నుంచి పనిచేస్తున్న వ్యక్తి మోహన్ అన్న ఉన్నాడు. అలానే వాళ్ళకి మేమిచ్చే ఈ బాధ్యతలు వాళ్ళకి పదవులు కాదు, నాకు కూడా పదవి కాదు, బాధ్యత. ఒకటే చెప్తున్నాము, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మేము ఒక బాధ్యతారహితంగా పవన్ కళ్యాణ్ గారి కోసం నిస్వార్థంగా పనిచేయడానికి ఇక్కడికి వచ్చాం. మాకు ఎమ్మెల్యేలు అయిపోవాలనో, ఎంపీలు అయిపోవాలనో, ఎంపీటీసీలు అయిపోవాలనో, కనీసం సర్పంచ్ ఆశ కూడా మాకు లేదు. మా కష్టార్జితాన్ని మేము పెట్టి మేము పవన్ కళ్యాణ్ గారి కోసం సేవ చేస్తున్నాము, చేస్తాము. రేపు పార్టీ పార్టీ హైకమాండ్ నుంచి మాకు ఇచ్చిన కొన్ని ఆదేశాల మేరకు త్వరలో మండలంలో కూడా కమిటీ వేస్తాము. కొత్త కమిటీ ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత ఎవరెవరికి ఏమేమి స్థాయి ఇవ్వాలో అప్పుడు ఇస్తాం. పాత కమిటీలు ఏమీ లేవు. జరగబోయేది ఇంకా ప- పైనుంచి మాకు ఏదైనా వచ్చిన దీంట్లో మేము చేస్తాము. టూ ఒక వన్ మంత్ టూ మంత్స్లో పట్టచ్చు. అలానే ఎక్కడో తిరుపతిలో బతుకు తెరువు కోసం పోయిన మునీష్ ఉన్నాడు. సోషల్ మీడియాలో పార్టీని ఎంత బలంగా తీసుకెళ్తున్నారంటే అంత బలంగా తీసుకెళ్తున్నారు. ఇలా ఎవరు వంతు, నువ్వు ఇంట్లో కూర్చొని కూడా పార్టీ కోసం ఏదో ఒకటి చేయొచ్చు. ఆ, ఏదైనా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అనుకుంటా ఒక చిన్న బ్యానర్ వేస్తే ఆ అబ్బాయిని ఇంటికాడికి వెళ్ళి ఆ గత ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెడితే మేము వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి ఈరోజు ఆ గ్రామంలో మండలంలోనే ninety five percent strike rate వచ్చిన ఓటింగ్ ఏదన్నా ఉందంటే వాళ్ళ గ్రామంలో. ఎందుకంటే గ్రౌండ్.